శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తేనండి, నేను మీ ramm krish nihan ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ని. అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో మీకు తెలియాల్సినటువంటి విషయం ఏంటంటే, మహావిష్ణువు ఈ నెల 23వ తారీఖున నేను చెప్తున్నటువంటి రాసుల నివేదనను తీసుకోబోతున్నాడు. ఇకపోతే ఈ నేటి నుంచి నేను చెప్తున్నటువంటి రాసులైనటువంటి వారు ఇక సంపన్న వర్గానికి చెందబోతున్నారు, అపర కుబేరులు అవ్వబోతున్నారు. నా దగ్గర కరెక్షన్ తీసుకునే వారు కొన్ని వేల మంది నిరుపేద కుటుంబంలో ఉన్నటువంటి వారు కోటీశ్వర్లుగా చలామణి అవుతున్నారు. నిజమండి, నేను ఏదైనా కూడా వాస్తవమే చెప్తున్నాను, అవాస్తవం అనేది కూడా ఉండదు. ఎప్పుడు కూడా నేను చెప్పనండి. ఒక పిల్లవాడు ఏం చేశాడు, అతనికి చదువు రాదు. చదువు రాకుండా ఆ చదువు అంతా మధ్యలోనే, అంటే ఏం చదువుకోలేదు. ఆ తల్లిదండ్రులు పశువులు మేపడం, మన విలేజ్లలో పశువులు ఉంటాయి కదా, పశువులకు ఒక నెలకు ఇంత 100-200 రూపాయలు, అలా ఇంటికి 100-200 తీసుకొని అన్ని పశువులను తీసుకెళ్ళి వాళ్ళ తల్లిదండ్రులు మోపుతుంటే ఈ పిల్లవాడు కొంచెం వాళ్ళకు సపోర్ట్గా ఉండేవాడు. ఆ పిల్లవాడు ఏంటంటే ఆ టైంలో కూడా ఎప్పుడు కూడా ఆ టైంలో కూడా నా ఇంటికి వచ్చినప్పుడు, అంటే వాస్తవానికి ఏంటంటే ఉన్న విషయం చెప్తున్నాను, నేను ఇచ్చేటువంటి టీవీ ప్రోగ్రామ్స్లో ఆ పిల్లవాడు ఖచ్చితంగా చూసేవాడు. అప్పుడు ఈ మొబైల్ ఫోన్స్ లేవు, ఉన్నాయి కానీ ఇంత టెక్నాలజీ లేదు. ఇంత మనకు నెట్ వాడుకుందామంటే అయ్యో నెట్ వాడిపోతున్నా, డబ్బులన్నీ అయిపోతున్నాయి అయిపోతున్నాయి అని చెప్పేసి నెలకు 200 రూపాయలు కార్డు వేస్తే 1 GB ఇచ్చేవాడు. 700 750 MB 1 GB ఇచ్చేవాడు. ఆ 1 GBను చాలా జాగ్రత్తగా పొదుపు చేసుకుంటే వాడుకునేవాడిని అప్పుడు నేను. ఇప్పుడు అలా ఉందా? ప్రతిరోజు 1.5 GB, 1 GB, 1.5 GB వస్తూనే ఉన్నాయి. మనం ఎన్నో ప్రోగ్రామ్స్ చూస్తూనే ఉన్నాం. ఆ కాలంలో మొబైల్స్ ఫోన్లు లేవు, ఎందుకంటే జస్ట్ టీవీ అందరికీ ఉన్నది లేండి, కలర్ టీవీలే ఉన్నాయి దాదాపుగా. బ్లాక్ అండ్ వైట్ టీవీలు అనేవి ఎప్పుడూ అంతరించిపోయాయి. ప్రతి ఒక్కరి ఇంట్లో కలర్ టీవీ ఉంటుంది. కలర్ టీవీ లేని వాళ్ళు ఎవరు లేరండి ఈ రోజులలో. అసలు టీవీ లేని వాళ్ళు ఎవరు లేరు. ఆ టైంలో ఆ పిల్లోడు నా ప్రోగ్రామ్స్ చూస్తూ వాళ్ళ తల్లిదండ్రులు చూసుకుంటూ సంతోషపడేవారు. ఆ పిల్లోడు ఏం చేశాడంటే ఒకరోజు హైదరాబాద్కి వచ్చాడండి. వచ్చేసి ఒక షాప్లో, టీ షాప్లో, పెద్ద కేఫీ ఉంటుంది, కేఫ్, ఆ కేఫ్లో ఆ టీ అందివ్వడం, వాటిని తోమడం, వాటిని శుభ్రం చేసి పెట్టడం, ఇదే వర్క్ చేసేవాడు అతను. అతని నెలకు ఆ కాలంలో 150 రూపాయలు, 200 రూపాయలు ఇచ్చేవాడు రోజుకి. అది పొద్దున నుండి సాయంకాలం రాత్రి కాఫీ షాపులు ఎప్పటి వరకు 11, 12 అయినా కూడా అవి నడుస్తూనే ఉంటాయి. పొద్దున మార్నింగ్ 4 గంటల నుండి 12 గంటల వరకు 150, 200 రూపాయలు ఇచ్చేవాడు.
ఆ పిల్లవాడు కష్టపడుతూ ఆ రోజు పైసలు సంపాదించి ఒక్కొక్క పైసా ముడి వేసుకొని నన్ను కలవాలనే ఉద్దేశంతో నా దగ్గరకు వచ్చాడండి. నేను అప్పుడు హిమాయత్ నగర్లో ఉన్నాను. నా దగ్గరకు వచ్చి ఆ పిల్లవాడిని నా లోపలికి వచ్చేసి నా కరెక్షన్, అతను నన్ను చూడగానే చాలా సంతోషపడ్డాడు. చాలా సంతోషపడి, సార్ నేను మీ అభిమాన్ని, మీ ఎప్పుడు మీ ప్రోగ్రామ్ చూస్తాను, మిమ్మల్ని ఇలా ఒక్కోసారి చూసే వరకు నాకు చాలా సంతోషంగా ఉంది, నాకేం అర్థం కావట్లేదు, నాకేం మాటలు రావట్లేదు, నేను ఇన్ని సంవత్సరాల నుండి మీ దగ్గరికి రావాలి రావాలని మిమ్మల్ని ఒక్కసారి చూడాలని ఒక తపన నాలో వచ్చేసింది, నాకు సంతోషం, నాకు అసలు నా కష్టాలన్నీ పోయినట్టు మర్చిపోయాను సార్ నేను అని చెప్పాడు. అబ్బాయిని చూసి కొద్దిసేపు అక్కడ కూర్చోబెట్టి నిదానంగా, ఎందుకంటే ఉన్నవాడు లేనివాడు, ధనికుడు పేదవాడు అనే ఏది ఉండదండి, ఎవరైనా నా పిల్లల్లాగానే చూసుకుంటాను నేను. అతను చేయి చూశాను, హస్తరేఖలు చూశాను, గవ్వలేసి చూస్తే ఏం చేస్తున్నావు ఇప్పుడంటే, నేను హోటల్లో మున్నవాసం చెప్పాడు, టీ కప్పులు కడుగుతున్నా సార్ అని. నిజం, అసలు జాతకం చూస్తే ఈ విధంగా ఉంది, నువ్వు హోటల్లో టీ కప్పులు ఎడా కడుగుతున్నావా, అబద్ధం చెప్తున్నావా నాకు అని చెప్పాను. లేదు sir, God promise sir, mother మీద ప్రామిస్ సార్, మా నాన్నగారి మీద ఒకటి సార్, నేను చేసిన పనే ఇది సార్ అని చెప్పాడు. లేదయ్యా నీ జాతకం చాలా బాగుంది, నువ్వు కోటీశ్వరుడు అవుతావు, నువ్వు కోటీశ్వరుడు అయ్యి ఉండాలి ఇప్పటి వరకు అన్నీ అన్నాడు. అయ్యో నాకు అదా అలాంటిది ఏం లేదు సార్, నాకు ఏం లేదు, నాకు ఇది పరిస్థితి, నేను చాలా ఇబ్బందులలో ఉన్నాను సార్, అందుకే మీ దగ్గరకు వచ్చాను అంటాడు. వాస్తవానికి ఏంటంటే అతనికి టైం స్టార్ట్ అయ్యే ముందు నా దగ్గరకు వచ్చాడండి. నా దగ్గర కరెక్షన్ తీసుకొని వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ ఓనర్ ఏం చేశాడంటే ఈ అబ్బాయిని తీసిపడేశారు. తీసిపడేస్తే దిక్కుతోచలే పరిస్థితి. మళ్ళీ ఆయనకు దిక్కెవరు హైదరాబాద్లో, మళ్ళీ నేనే. సార్కి ఇట్లా కరెక్షన్ తీసుకున్నా, నన్ను సార్కు చెప్పండి ఇట్లా నన్ను తీసేశారు, ఇప్పుడు నేను ఏం చేయాలని అర్థం కావట్లేదు, ఒకసారి సార్తో మాట్లాడుతుంటే నేను డైరెక్ట్ ఫోన్ తీసుకొని మా ఆఫీస్ వాళ్ళతో స్టాఫ్తో మాట్లాడితే, నువ్వేం టెన్షన్ పడకు, ఒక చిన్న రూమ్ ఒకటి ఏర్పాటు చేసుకో, నువ్వు బయట టీలు అమ్ముకో, నీకైతే అనుభవం ఉంది కదా, నువ్వు టీ అమ్ముకో, నువ్వు స్టార్ట్ చేసుకో, నీకు ఇదే మంచి టైం కావచ్చు, నేను అక్కడ నుండి బయటికి వచ్చిందే నువ్వు బాగుపడడానికి కావచ్చు అని చెప్పేసి నేను అతనికి చెప్పానండి, ధైర్యం చెప్పాను. ఆ పిల్లోడు నిజంగా ఒక రూమ్ వెతుక్కొని అక్కడ ఒకటి మన ప్రెస్ చేస్తే టీ వచ్చేది, అది తీసుకొని ఆ గ్లాసులు తీసుకొని ఆ టీ ఆయనకు తెలుసు కాబట్టి ఇన్ని రోజుల నుండి అక్కడ పనిచేశాడు కాబట్టి ఏ టీ తీసుకోవాలి, ఏ చాపత్త వేయాలి, ఏ పాలు ఎలా చేయాలని అన్నీ తెలుసుకున్నాడు కాబట్టి అతను టీ అనేది స్టార్ట్ చేశాడండి. ప్రతి షాప్లో ఒక్కొక్క వాళ్ళని వద్దన్నా కూడా తక్కువ రేట్లో టీ అప్పచెప్పేవాడు. ఒక్కసారి తాగినవాడు మళ్ళీ ఇతను ఎప్పుడు వస్తాడో అప్పుడే టీ తాగుతాడు. ఆ రేంజ్లో ఆ పిల్లోడు నోటెడ్ అయిపోయాడండి. ఇంత గ్లాసులో ఇంత కప్పు నిండా పోసి వేడి వేడి టీ ఇస్తే ఆ టీ కోసమే ఆ పిల్లవాడు గురించే చూసేవారు. ఆయన ఎప్పుడు వస్తాడు టీ, అప్పుడు ఎందుకు మొబైల్ లేవు కదా, మళ్ళీ ఆ పిల్లవాడికి మొబైల్ మెయింటైన్ చేసి అప్పుడు 450 రూపాయలు నెలకు జియో, దాని పేరు ఏంది, రిలయన్స్ ఫోన్ వాడేవాళ్ళు. అది పోస్ట్ పెయిడ్, ప్రీపెయిడ్ కూడా కాదు.
ఫోన్లు లేవు. ఈ పిల్లవాడు కోసం ఎదురు చూసేవాడు. వాళ్ళు మిగతా వాళ్ళను ఆ బిజినెస్ మొత్తం పడిపోయిందండి. ఇతను ఆ రోజు నుండి స్టార్ట్ అయినటువంటి సంపాదన ఈరోజు ఒక గొప్ప గొప్ప కేంద్రాలు అంటే కాఫీ సెంటర్లను ఏర్పాటు చేసి అసలు బ్రహ్మాండంగా సంపాదించాడండి. నిజంగా కొన్ని కొన్ని నా దగ్గరకు వచ్చిన అతి సామాన్యులే కోటీశ్వరులుగా ఉన్నారండి. ఈరోజు బెంజ్ కార్లలో తిరుగుతున్నారు, ఆడి బెంజ్ కార్లలో తిరుగుతున్నారు, పెద్ద పెద్ద బిల్డర్గా ఎదిగారు, వెంచర్స్ చేస్తున్నారు. మామూలు మధ్యతరగతి కుటుంబంలో పుట్టినోడు ఎండి డాక్టర్లుగా స్థిరపడి ఈరోజు ప్రాక్టీస్ చేసి కొన్ని అద్భుతంగా రాణిస్తున్నారు. వాళ్ళ వృత్తిలో మంచి పేరు ప్రఖ్యాతులు సాధించారు, బ్రహ్మాండంగా ఉన్నారండి. నిజమండి, నేను చెప్పేది అక్షరాల నిజం, అబద్ధం అసలే ఉండదు. నేను చెప్తున్నాను కదా, మహావిష్ణువు మరి ఈ నెల 23వ తారీఖున ముక్కోటి ఏకాదశి, vaikunta ekadashi అంటారు, ముక్కోటి ఏకాదశి. ఆ రోజు స్వామివారు మహావిష్ణువు నివేదనలను స్వీకరిస్తూ ఉంటాడు. అంటే మీకు ఏ కష్టాలు ఉన్నాయో ఆ కష్టాలన్నీ చెప్తే చక్కగా వింటుంటాడు. చెప్పండి, చెప్తే నేను చేస్తాను చక్కగా. అది మనం సుదర్శన హోమం ద్వారా చేసుకోవాలండి. స్వామివారికి నివేదన ఇవ్వాలి. ఆ సుదర్శన హోమాన్ని పాల్గొని స్వామివారికి ఆ రోజు మనం ఉత్తర ద్వార దర్శనం చేసుకొని స్వామివారి నివేదన మనం సమర్పించుకోవాలి. నాకు ఈ సమస్యలు ఉన్నాయి, ఈ సమస్యల నుండి తీర్చండి. లక్ష్మీదేవి పక్కనే ఉంటుంది. మహాలక్ష్మి, మా లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మనకు ఈజీగా మనకు దొరుకుతుంది. మకర రాశి వారండి, ఖచ్చితంగా రాసి పెట్టుకోండి. మకర రాశి వారు, ధనుస్సు రాశి వారు, తులారాశి వారు, మిథున రాశి వారు, ఈ నాలుగు రాశులలో జన్మించినటువంటి వారికి ఈ నెల 23వ తారీఖు నుండి మరి వీరి దశ దిశ తిరగబోతుంది. స్వామివారికి నివేదన సమర్పించండి, నివేదించుకోండి. మీరు మీ మనసులో ఏది కోరుకుంటారో అడగండి స్వామివారిని. ఆ రోజు డిసెంబర్ 23వ తారీఖున సుదర్శన హోమం అనేది కూడా నేను పెడుతున్నానండి. ఆ సుదర్శన హోమంలో మీరు ప్రతి ఒక్కరు పాల్గొనవచ్చండి. మీ గోత్రనామాలు, మీ ఇంటి పేరు, మీ పేరు, మీ ఈ గోత్రనామాలు పంపించినట్టయితే నేను ఇక్కడ సుదర్శన హోమం అనేది కూడా నేను తలపెట్టడం జరుగుతుంది. దీనికి సంబంధించిన వీడియో విజువల్స్ ఫుటేజ్ అనేది కూడా మీ వాట్సాప్ నంబర్లకు రావడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోండి, మంచి జరుగుతుందండి తప్పకుండా. అదేవిధంగా మీ పేరులో ఉన్నటువంటి సంఖ్యాబలాన్ని మీరు సరి చేసుకోండి. నేను చూసేటువంటి అన్ని విధాలుగా నేను చూడడం జరుగుతుంది. Namology, graphology, signatureology, phrenology, Indian western numerology, Indian western astrology, ప్రశ్నాశాస్త్రం, హస్తరేఖలు, గవ్వలు, తాళపత్ర గ్రంథాలు, ఇలా అన్ని విధాలుగా అన్ని పద్ధతుల ద్వారా కూడా నేను పరిశీలన చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరి సద్వినియోగం చేసుకోండి. మకర రాశిలో పుట్టిన, ధనుస్సు రాశిలో పుట్టిన, తులారాశిలో పుట్టిన, మిథున రాశిలో జన్మించినటువంటి వారికి ఇది ఒక అద్భుతమైనటువంటి విషయం అండి. కాబట్టి ఈ నెల 23వ తారీఖున మరి వైకుంఠ ఏకాదశి రోజు చాలా